నమస్తే, న్యూస్ కు స్వాగతం. MANDAPETA కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కిసాన్ సెల్ చైర్మన్, జిల్లా పార్టీ అధ్యక్షులు కామన ప్రభాకరరావు ఆధ్వర్యంలో భారతరత్న బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి తమ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా కామన మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశ ప్రజలు గర్వించదగ్గ మహోన్నతవ్యక్తి అంబేద్కర్ అన్నారు. ఆయన ఆశయ సాధనకు భారతదేశ ప్రజలందరూ కృషి చేయాలన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతిని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఆ మహనీయుడు భారత దేశానికి రాజ్యాంగాన్ని సృష్టించి ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా తయారు చేసిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ముఖ్యంగా ఆయన చెప్పింది ఏంటంటే to educate, to organize, to agitate, ఈ మూడు సూత్రాల మీద ఆయన పయనించాడు. బోధించు, సమీకరించు, పోరాడు. అప్పుడే ఏ సమస్య మీద అయినా సరే దానికి పరిష్కారం వస్తుందని చెప్పేసి చెప్పారు. అయితే ఈవేళ భారత రాజ్యాంగం చాలా చీకట్లలో ఉంది. బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఎక్కడా కూడా బీజేపీ ప్రభుత్వం ఎక్కడా అమలు చేయకుండా ఈవేళ మణిపూర్ లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఇంకా రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని రక్షించేవాడు ఎవడో, ఇవి రాజ్యాంగ స్ఫూర్తిని, అంబేద్కర్ గారి స్ఫూర్తిని కొనసాగించేవాడు ఎవడో, దానికోసం ఆలోచించాలి. ఈవేళ భారతదేశంలో ఒకే ఒక్కడు ఒక పిచ్చివాడిలాగా భారత రాజ్యాంగాన్ని పట్టుకుని కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు, అలాగే ఈశాన్య రాష్ట్రాలు కూడా న్యాయపదలో జోడో పాదయాత్రలో నడిచినటువంటి ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఒక్కడే మణిపూర్లో జరిగిన అమానుషమైన సంఘటనకి ఆయనే రెండుసార్లు వెళ్ళి అక్కడ ప్రజలను ఓదార్చి వచ్చాడు తప్ప బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరు కూడా ఈ ఈ రోజుకి పోలేదు. ఈ రోజుకి దాని మీద ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. దానికి మద్దతు తెలియజేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు కూడా ఏ విధమైన స్టేట్మెంట్ ఇవ్వలేదు. అంటే వీళ్ళు భారత రాజ్యాంగాన్ని గురించి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతుంటారు. మాట్లాడినప్పుడు రాజా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది ఎందుకు మీరు అమలు చేయరని అడుగుతుంటే వాళ్ళు మాట్లాడరు. వాళ్ళ వాదం అంతా వేరు. వాళ్ళ మనువాదంతో వాళ్ళు ఈ దేశాన్ని కులతత్వంగా మతత్వంగా చేయాలన్న ఆలోచనతో పడి ఉన్నారు తప్ప ఒక సెక్యులర్గా అన్ని మతాలకి స్వేచ్ఛ ఉండేలాగా, అన్ని పార్టీలకి స్వేచ్ఛ ఉండేలాగా, అన్ని కులాలకి స్వేచ్ఛ ఉండేలాగా భారత రాజ్యాంగం నిర్మిస్తే దానికి వ్యతిరేకంగా నేటి యొక్క బీజేపీ, ఇక్కడ రాష్ట్రంలో ఈ టీడీపీ, అలాగే కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని అరికట్టడం కోసం ప్రజలందరూ కూడా సమాయత్తం అవ్వాలి. మరొక స్వాతంత్ర పోరాటానికి మనం సిద్ధం అవ్వాలి. అప్పుడే తప్ప భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఈ ఈ రాజ్యాంగాన్ని ఎవరు రక్షించలేరు. మనం మరో స్వాతంత్ర పోరాటానికి మనం సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ మహనీయుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన అడుగుజాడల్లో మనం అందరం కూడా పయనిద్దామని, మనం ఏ రోజైతే మనం రాజ్యాంగాన్ని రక్షిస్తామో ఆ రోజే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఇచ్చిన ఘన
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.